Repe mangalavaram, అలానే korala అమావాస్య. రేపు snanam chese nitilo ivi veskoni చేస్తే చాలు, 7 janmala దరిద్రాలు తొలగిపోయి 7 tharalaki saripada dabbu anedi vasthundi. అయితే సహజంగా మంగళవారంతో కలిసి వచ్చిన పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ చాలా శక్తులు ఉంటాయి. mangalavaram అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి mangalavaram రోజు pournami కానీ అమావాస్య కానీ కలిసి వస్తే ఆ రోజులకి అత్యంత శక్తి అనేది ఉంటుంది. మరి mangalavaram రోజు snanam chese nitilo ఏది వేసుకోవాలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు mangalavaram korala pournami సందర్భంగా ఇల్లు తుడిచే nitilo కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడచండి. రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడచటం valla ఇంట్లో సమస్యలు, గొడవలు తగ్గుతాయి. సమస్యలు, గొడవలు అన్నీ కూడా తగ్గుతాయి. మనకు ప్రతికూలంగా ఉండే వ్యక్తులు కూడా అనుకూలంగా మారుతారు. చాలాసార్లు మనకు ప్రతికూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంట్లో పిల్లలు కావచ్చు లేదా హస్బెండ్ కావచ్చు. ఇలా ప్రతికూలంగా ప్రవర్తించిన సమయంలో మీరు ఇంట్లో దుష్టశక్తి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని గ్రహించుకోవాలి. మరి ఆ దుష్టశక్తిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఇల్లుని తుడిచే nitilo కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి తుడిస్తే కనుక దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతాయి. అంతేకాదు, ఈ ప్రతి మంగళ మరియు ప్రతి శుక్రవారం రోజుల్లో ఇల్లు తుడిచే nitilo కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడిస్తే గనక ఇక ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు అనేవి ఉండవు, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలానే రేపు snanam chese సమయంలో మీరు ఖచ్చితంగా పసుపును తీసుకొని ఆ పసుపులో ఆవు నెయ్యిని కలిపి ఆ పసుపుని పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుని మీ ఒళ్ళంతా కూడా పెట్టుకొని ఆ తరువాత snanam ఆచరించాలి. ఎందుకంటే ముఖ్యంగా పెళ్ళైనటువంటి సుమంగళి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు పసుపుని ఒళ్ళంతా రాసుకొని snanam చేయటం valla లక్ష్మీదేవి కటాక్షం తొందరగా కలుగుతుంది. అంతేకాదు, వారు నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో సుమంగళిగా ఉండగలుగుతారు. పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు నెయ్యి అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి పసుపు, ఆవు నెయ్యి రెండూ కూడా కలిపి శరీరానికి రాసుకొని రేపు pournami రోజు snanam చేయటం valla మీ ఒంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. అదేవిధంగా రేపు mangalavaram ప్లస్ korala pournami కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక గాజు బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పులో 9 లవంగాలను వేసి మీ యొక్క శంకుమూలను పెట్టండి. ఇలా పెట్టడం valla మీ ఇంట్లో ఉండే చెడు గాలి మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. శంకుమూల అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఉప్పు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకని ఉప్పుని గాజు బౌల్లో పోసి శంకుమూలన పెట్టాలి. ఇక ఆ ఉప్పుని వారం రోజుల పాటు అలానే వదిలేసి వారం రోజులు పూర్తయ్యాక గాజు బౌల్ని తీసి అందులో ఉన్న లవంగాలను తీసి నిప్పులపై కాల్చివేయాలి. ఆ ఉప్పుని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే సమస్యలు అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు, లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. ఇక అదేవిధంగా రేపు mangalavaram కాబట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవటం కానీ, లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించటం కానీ, లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పాలతో అభిషేకించి పరమాన్నాన్ని కానీ పాయసాన్ని కానివ్వండి అమ్మవారికి నివేదించటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే ఎర్రని అక్షంతలతో ఎర్రని పుష్పాలతో అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరను కట్టి ఎరుపు రంగు గాజులు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ వేసుకొని ఆడవారు పూజలు చేస్తే ఎంతో మంచి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే రేపు mangalavaram, అదేవిధంగా pournami అయితే రేపు ఒక మట్టి ప్రమిద కానీ అంటే పెద్ద మట్టి ప్రమిదని తీసుకుని అందులో ఉప్పుని నింపి ఆ పెద్ద మట్టి ప్రమిదపై ఉప్పుపై మీరు ఒక రెండు చిన్న ప్రమిదలను తీసుకొని దానిపై పెట్టి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున పెట్టాలి. ఈ దీపం అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇక అదే విధంగా రేపు snanam chese nitilo ఏది veskoni చేయాలో తెలుసుకుందాం. snanam అనేది సహజంగా మన ఒంట్లోని ఇంట్లోని దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తుంది. snanam అంటే మనం ఎప్పుడైనా సరే పూజలు వ్రతాలు చేసే సమయంలో ముందుగా తలంటు స్నానాన్ని చేస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఒంటిపై పారిపోతుంది. అంతేకాదు మన శరీరంపై ఉన్నటువంటి మలినత్వాన్ని తొలగించడమే కాదు, మన మనస్సుకి ఉన్న మలినాన్ని కూడా తొలగిస్తుంది. అంటే రిఫ్రెష్ చేస్తుంది. మైండ్ని కూడా డైవర్ట్ చేసి దైవభక్తిపై పూర్తిగా ధ్యాసని ధ్యానాన్ని ఉంచేలాగా చేస్తుంది. కొన్నిసార్లు లేజీగా ఉన్నప్పుడు వెంటనే snanam చేస్తే కనుక ఆ లేజీ అనేది తొలగిపోతుంది. అంతేకాదు మనకు ఏ పని చేయబుద్ధి కాదు, పనిపై అసలు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అలాంటి సమయంలో కూడా snanam చేయటం వల్ల మనకు పనిపై ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. snanam అనేది సర్వరోగ నివారిణి కూడా. ఎందుకంటే snanam రోజు చేయటం వల్ల మన ఒంటిపై ఉన్న చెడు బ్యాక్టీరియా క్రిములు అనేవి తొలగిపోతాయి. అందుకే స్నానాన్ని ప్రతిరోజు కూడా చేయాలి. ముఖ్యమైనటువంటి వ్రతాలు పూజలు చేసే సమయంలో మాత్రం తలంటు snanam చేయాలి. ఇక మరీ ముఖ్యమైనటువంటి వ్రతాలు పూజలు నోములు నోచే సమయంలో సుమంగళి snanam చేయాలి. దీనినే అభ్యంగన snanam అని మంగళ snanam అని కూడా పిలుస్తూ ఉంటారు. అది ఎలా అంటే తలంటు snanam చేసే సమయంలో కొద్దిగా కొబ్బరి నూనెను తీసుకొని తలకి రాసుకొని కొంచెం కుంకుమ తీసుకొని నుదుటిన పెట్టుకొని అలానే ఫేస్ పై అంటే ముఖంపై పసుపుని రాసుకొని snanam ఆచరిస్తే గనక దానినే సుమంగళి snanam అని, అభ్యంగన snanam అని, లేదా దానినే సౌభాగ్య snanam అని పిలుస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా కూడా దానిని పిలుస్తూ ఉంటారు. మరి ఈ విధంగా చేసే సమయంలో రేపు ముఖ్యంగా మంగళవారంతో korala pournami రావటంతో మరి ముఖ్యంగా ఆ రోజు అనేది ఎంతో పవిత్రంగా మారిపోతుంది. అలానే రేపు snanam chese nitilo కొద్దిగా రాళ్ళ ఉప్పు, అలానే ఏవైనా రకరకాల పుష్పాలు ఉంటాయి కదా, అందులో మీకు అందుబాటులో ఏ పుష్పాలున్నా పర్వాలేదు. గులాబీ రేకులు కావచ్చు, చామంతి రేకులు కావచ్చు, మీరు snanam chese nitilo కలుపుకొని కొద్దిగా పసుపుని కూడా snanam chese nitilo వేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పుని కూడా వేసుకొని snanam చేస్తే ఆ snanam ఎంతో పవిత్రంగా మారిపోతుంది. అన్ని పుణ్యనదుల్లో చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఎంతో మంచి సౌభాగ్యం, సుమంగళి కూడా మీ సొంతం. ఇక మీకు పట్టిన దరిద్రాలు, చెడు పీడలు, మీకు డబ్బు రాకుండా సంపాదించడానికి ఎన్నో రకాల దుష్టశక్తులు, సంపాదించడం ఆపడానికి కూడా ఎన్నో రకాల దుష్టశక్తులు మీ వెంటే ఉంటాయి కదా, అలాంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి రేపు snanam chese nitilo తప్పనిసరి ఉప్పు, అది కూడా దొడ్డుప్పుని మాత్రమే వేసుకోండి. ఈ దొడ్డుప్పు మాత్రమే సముద్రం నుండి వస్తుంది. ఈ దొడ్డుప్పు చాలా లవణం కలిగి ఉంటుంది. ఉప్పు అంటేనే లవణం కదా. సో దొడ్డుప్పులో లవణం ఎక్కువగా ఉండటం వల్ల మన ఒంటిపై చాలా యాక్టివ్నెస్ని పెంచుతుంది, డల్నెస్ని తొలగిస్తుంది. కాబట్టి రేపు mangalavaram అలానే korala pournami సందర్భంగా snanam chese nitilo వీటిని కలుపుకోండి. పూల రేకులను వేసుకొని snanam cheyyadam valla అది శుభకరమైనటువంటి స్నానంగా పరిగణించబడుతుంది. ఇక పసుపు చాలా శుభప్రదమైనటువంటిది.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.